కొత్తపేట నియోజకవర్గం పలుగ్రామాల్లో బండారు సత్యానందరావు ప్రచారం భారీ జనసందోహం మధ్య కొనసాగుతోంది. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ప్రకటించడంతో మేనిఫెస్టోలోని పథకాలు ప్రజలను ఆకర్షిస్తున్నాయి. దానికి తోడు అన్నదమ్ముల కలయిక కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావుకు విజయాన్ని తెచ్చి పెడుతుందని నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉత్సాహంతో స్వచ్ఛందంగా బండారు గెలుపుకు కృషి చేస్తున్నారని, కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పనిచేసే వ్యక్తి, సౌమ్యుడిగా పేరు పొందిన వ్యక్తి బండారు సత్యానందరావు అని ప్రజల్లో నమ్మకం ఉందని, ప్రజల్లో నమ్మకం కలిగింది అంటున్నారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో భారీ మెజారిటీతో ఘన విజయం సాధిస్తారని పార్టీ నాయకులు, కార్యకర్తలు, మేధావులు అంచనాలు వేస్తున్నారు. గతంలో బండారు సత్యానందరావు రెండుసార్లు నియోజకవర్గంలోని ఎమ్మెల్యేగా పనిచేసి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ప్రజల సౌకర్యార్థం అనేక చోట్ల కాలువలపైన వంతెనలు, రావులపాలెంలోని అరటికాయ మార్కెట్ యార్డు నిర్మాణం, పలు రహదారులు, రోడ్లు నిర్మాణం, బడుగు బలహీన వర్గాలకు ఇండ్ల నిర్మాణం, పలు దేవాలయాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. దీనిపై ప్రజలు గత ఐదు సంవత్సరాలుగా అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడటంతో ఈసారి బండారు సత్యానందరావుని గెలిపించుకోవాలని గ్రామాల్లోని ప్రజలు ఉత్సాహంతో ఉన్నారు.